హాయ్ అండి, నమస్తే. Welcome to Manoja official. ఈరోజు మీకు మంచి చిట్కాని పరిచయం చేయబోతున్నాను. ఏంటంటారా? అదేనండి, మన weight loss weight loss weight loss అనేసి చాలామంది వెయిట్ చేస్తుంటారు కదా! ఆ వెయిట్ లాస్ కోసమే నేను ఒక మంచి చిట్కాని తీసుకొచ్చాను. అది ఆ బెనిఫిట్స్ ఏందో, సూపర్ బెనిఫిట్స్, అది మీకు చూపిస్తున్నాను. వచ్చేయండి, కమాన్. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం రండి. కావాల్సిన ఐటెం ఒకటి, ఈ ఐటెం కీరా, కీరా దోశ అనమాట. ఈ కీరా దోశ ఎన్నిటికీ మనకి హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలుసు. బట్ దీనికి సపరేట్గా హెల్త్ బెనిఫిట్ ఇంకోటి చెప్తా. ఎన్ని రకాలు ఉన్నాయంటే దీనికి కావాల్సినవి మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి కట్ చేసి మన కళ్ళ మీద పెట్టుకున్న, ఇంకోటి కంటి కింద మరకలు పోతాయి. ప్లస్ వచ్చి ఇది వచ్చేసి కట్ చేసుకొని శుభ్రంగా ఇట్లా వచ్చి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇంకో చూడండి, అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాం కదండి మనం, లంచ్ చేసినప్పుడు ఇలాగా నాలుగు లేక ఐదు, ఐదు లేక ఆరు, ఇంకెక్కువ కట్ చేసుకుంటే మీ ఇష్టం. ఇవి మనం నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ పీసెస్ లంచ్లో మనం లంచ్ తినేటప్పుడు రైస్ కొంచెం పెట్టుకొని కర్రీ ఎక్కువ వేసుకొని నెక్స్ట్ వచ్చి ఇగో ఈ కట్ చేసుకున్న ఈ పీసెస్ మాత్రము ఇగో ఫైవ్ సిక్స్ ఉన్నాయి కదా, మనం రైస్ తింటూ ఇవి తినేసేయాలి. మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నీ తినేసేయాలి. ఎవ్రీడే ఇలా చేస్తే కనుక మనం ఖచ్చితంగా స్లిమ్ అవుతాం. ఇంకొకటి నెక్స్ట్ దీనివల్ల మనకి జ్యూస్ తాగాలి అని అనుకున్నాం అనుకో, సపరేట్గా దీన్ని జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు. సపరేట్గా జ్యూస్ చేసుకొని తాగినా కూడా చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ అయినాక తాగొచ్చు, లంచ్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా కూడా తాగొచ్చు. ఇది చాలా హెల్త్ చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట. మన ఫేస్కి కూడా ఏంటంటే ఇది పేస్ట్ లాగా చేసుకొని కూడా ఫేస్కి అప్లై కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇట్లా కళ్ళు మీద ఇలా పెట్టుకుంటాం కదా, పెట్టుకొని ఇలా నిద్రపోయి కాసేపు ఇవి తీసేస్తే మన కంటి కింద ఉన్న మచ్చలు కూడా పోతాయి. సేమ్ టైము చాలా అయితే చాలా మనకి యూస్ఫుల్ అవుతుంది అనమాట మన లేడీస్కి అయితే. ఎందుకంటే ఇంట్రెస్ట్ మన లేడీస్కి ఏంటి, ఎప్పుడు కూడా మనం స్లిమ్ అవ్వాలి, నెక్స్ట్ వచ్చి మన స్కిన్ గ్లోగా కావాలి, నెక్స్ట్ వచ్చి మనకి డైట్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి మనం చేస్తే కనుక మనం ఎంత బాగుంటాం అనేది మనకి మనకి తెలుస్తుంది. రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది. మనం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో నేనైతే చేస్తూ ఉన్నాను, నాకైతే రిజల్ట్ బాగా వచ్చింది. మీరు కూడా రిజల్ట్ బాగా రావాలంటే ఇవన్నీ ఇవి వాడి చూడండి. నేను పెట్టినవి అన్నీ వాడి చూడండి కంపల్సరీ. నేనైతే కనుక న్యాచురల్ న్యాచురల్ టిప్ అయితే కనుక మీకు న్యాచురల్ చిట్కా అయితే చెప్తున్నాను నేను. నేను ఎందుకంటే డైలీ ఫాలో అవుతున్నాను కాబట్టి, డైలీ ఫాలో అవుతున్నాను కాబట్టి మీకు నా ఫ్యాన్స్ అందరూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి. అందుకోసమని కొత్త వాటితో మీకు పరిచయం చేశాను నేను. సో ఇవి వాడి నాకు కామెంట్స్లో ఎలా ఉన్నదో, ఈ బెనిఫిట్స్ ఎలా ఉన్నాయో మీరు నాకు చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మరి మరి మరెన్నో కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. మంచి మంచి ఐటెం తీసుకొచ్చి పరిచయం చేస్తాను. న్యాచురల్గా నేను వాడ్ వాడుతున్నాను, మీరు కూడా వాడి చూడండి. నేను ఇలా ఉన్నాను, మీరు కూడా ఎలా ఉంటారనేది చెప్పండి. నేనైతే చాలా వెయిట్ లాస్ అయ్యాను, స్కిన్ కూడా చేంజ్ వచ్చింది. చాలా బెనిఫిట్స్ అయితే ఈ న్యాచురల్తోనే. మన క్రీమ్స్తో కూడా పని ఉండదు. చాలామంది మనం ఏంది బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ అవి ఇవి చేసుకుంటాం కదా, ఆ ఫేషియల్స్ కూడా మనకి అవసరం పడదు. నెక్స్ట్ వచ్చి మనకు ఒక్కటే అవసరం పడుతుంది, ఏంటి ఐబ్రోస్ ఒకటి మనం చేయించుకొని సైలెంట్గా వచ్చేసి ఇలాంటివన్నీ మనం వాడినట్లయితే మన అందానికి అసలు తిరిగే ఉండదు. అసలు నేను చేస్తుంది అదే, ఒక క్రీమ్ కూడా నేను వాడట్లేదు. ఏంటంటే మనం ఎప్పుడైనా లైట్గా మేకప్ వేసుకున్నది లేడీస్కి అలవాటే, కానీ ఆ మేకప్ వేసుకున్నప్పుడు ఇంకా గ్లో వస్తుంది. ఎందుకంటే మనం న్యాచురల్ వాడుతున్నాం కదా, ఇవన్నీ ఇవన్నీ న్యాచురల్గా వాడుతున్నాం కాబట్టి ఇంకా మనకి వేరే అనేది అవసరం ఉండదు. మనీ కూడా సేవ్ అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హ్యాపీగా ఉంటాం. సో మరెన్నో వీడియోలతోని, కొత్త కొత్త వీడియోలతోని మీకు ప్రతి ఒక్క వీడియో కొత్త కొత్త వీడియోలతో పరిచయం చేస్తాను. Thank you so much అండి. This is Manoja and actor cum dancer. Bye bye, love you all.